మిత్రులారా, కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే ఆగి ఉండండి. ఎందుకంటే ఈరోజు విశ్వ సందేశం మీకు మాత్రమే ప్రత్యేకంగా ఉంది. కొన్నిసార్లు విశ్వం అలాంటి సంకేతాలు పంపుతుంది, మన కళ్ళు చూడలేకపోతాయి, కాని మన ఆత్మ కాస్తలోనూ లోతుగా అనుభవిస్తుంది. మరియు ఈరోజు ఈ సందేశం ఆ పవిత్ర సంకేతాల్లో ఒకటి. విశ్వం చెప్తోంది, మీరు నిరంతరం ఆలోచిస్తున్న ఆ వ్యక్తి, హఠాత్తుగా మీ జ్ఞాపకాల్లో ఉద్భవించే ఆ ఆత్మ, ఎట్టి కారణం లేకుండా మిమ్మల్ని తన వైపు ఆకర్షించే ఆ శక్తి, అతని తపన, అతని అలసట, మీకోసం అతని కోరిక ఇప్పుడు మునపటి కంటే ఎంతో లోతుగా మారింది. అతను మిమ్మల్ని కేవలం మిస్ చేయడం కాదు, మిమ్మల్ని కోల్పోయే భయంతో వణుకుతున్నాడు. అతని ఆత్మ అలసిపోయింది. మీ శక్తిని తన మద్దతుగా పట్టుకుని ఉంది. మేఘాల వెనుక దాగిన చంద్రుడిలా, అతన్ని వెతికే ప్రేమికునిలా, అతను ఎంతటి బలంగా కనిపించాలని ప్రయత్నించినా, ప్రపంచం ముందు ఎంతటి సాధారణంగా వ్యవహరించినా విశ్వం చెప్తోంది, అతని రోజులు ఖాళీ అయిపోయాయి, అతని రాత్రులు ఒంటరిగా మారాయి. మీ పేరు వినగానే అతని గుండె తడబడుతుంది. మీరు అతని అవచేతన ఆత్మలో ఎంతటి లోతుగా స్థిరపడ్డారో, ఎట్టి దూరమైనా, ఎట్టి మౌనమైనా, ఎట్టి భ్రమలైనా అతన్ని మీ నుండి దూరం చేయలేవు. అతని కలలు, అతని తెలియని అలసటలు, అతని హఠాత్తు చేలనాలు అన్నీ ఒకే దిశలో సూచిస్తున్నాయి. అతను మీ వద్దకు రావాలని కోరుకుంటున్నాడు. ఏదో ఒకటి అతన్ని మానుస్తోంది, కాని అతని ఆత్మ ఇప్పటికే మీ వైపు ముందుకు సాగింది. మీ శక్తి ఎంతటి ఆకర్షణీయంగా ఉందో అతని గుండె దానికి వ్యతిరేకించలేకపోతోంది. అతని ఆత్మ ప్రతిక్షణం మిమ్మల్ని అనుభవిస్తోంది, క్షణాల్ని పునరావృతం చేస్తోంది, మాటల్ని గుర్తు చేస్తోంది, ఒక అలాంటి భవిష్యత్తును చూస్తోంది. మీరు ఇద్దరూ కలిసి ఉన్న ఆ ప్రపంచాన్ని. అతని కోరిక, అతని మౌనం, అతని బిగుసుకోవడం ఇప్పుడు ఆ స్థాయికి చేరింది. విశ్వం ఈ సంబంధాన్ని ముందుకు తోసివేస్తోంది. ఈరోజు సందేశం కేవలం ఒక సూచన కాదు, ఇది ధృవీకరణ. అతను లోపల నుండి బిగుసుకుపోయాడు మరియు ఇప్పుడు అతని ఆత్మ మీ వైపు పరిగెట్టడానికి సిద్ధమైంది. ఈరోజు మిమ్మల్ని పంపబడుతున్న ఈ శక్తి స్పష్టంగా చెప్తోంది, మీరు తక్కున్నారు. ఆలోచించి చూస్తున్న ఆ వ్యక్తి, మీ గుండెను వేగవంతం చేసే అతని పేరు, మీలో ఒక వింత కలవరాన్ని రేకెత్తించే అతని జ్ఞాపకం, అతను కూడా మీకోసం అంతటి తీవ్రతతో, అంతటి లోతుతో, అంతటి అలసటతో అనుభవిస్తున్నాడు. తేడా కేవలం ఇదే, మీరు బహిర్గతంగా అనుభవిస్తారు, అతను దాచిపట్టుకొని. కానీ ఇప్పుడు అతను అణిచివేసిన భావాలన్నీ బయటకు పొగలెత్తుతున్నాయి. అతని శాంతమైన ఉపరితలం ఫట్టయింది. అతని అణిచివేసిన కోరిక తరంగంలా లేచి నిలబడింది. రాత్రి మౌనంగా మారినప్పుడు అతని గుండె మీ పేరులో ఆగిపోతుంది. అతను తనను తాను ఒప్పించుకుని ఉంటాడు, ఇదంతా తాత్కాలికం, ఒక మాయ, ఒక గతిస్థిర కోరిక.
కానీ విశ్వం అతన్ని మళ్లీ మళ్లీ మీ వైపు తీసుకొస్తూనే ఉంది. ఎందుకంటే ఈ సంబంధం విశ్వం ఇష్టం కాదు, ఇది అతని విధి. ప్రతిసారి అతను దూరంగా వెళ్లాలని ప్రయత్నించినప్పుడు విశ్వం మార్గం మూసివేసింది. ఒక్కసారిగా వచ్చిన మీ జ్ఞాపకం, మీ పేరు ఎక్కడో కనిపించటం, ఒక పాటలో మీ శక్తి దాగి ఉండటం, ప్రతి సంకేతం అతన్ని మీ వైపు లాగుతోంది. ఇప్పుడు అతని ఆత్మ మీ ఆత్మతో అలాంటి బంధంతో కట్టబడింది. అతను దాన్ని తిరస్కరించలేకపోతున్నాడు. అతని తపన ఇక కేవలం భావన కాదు, ఒక దైవీక శక్తి అయింది. ఒక ఆకర్షణీయ లాగుడు మరియు విశ్వం స్పష్టంగా చెప్తోంది, అతని తపన ఇప్పుడు తీవ్రావధికి చేరింది. దూరం ఎంతటి ఉన్నా, అహంకారం ఎంతటి పెద్దయినా, ఇల్లవల్లు ఎంతటి లోతైనా అతను మీ వద్దకు తిరిగి రాకపోతే సమాధానంగా పీల్చుకోలేకపోతాడు. అతని మౌనం వెనుక ఒక తుఫాను ఉంది. అతని ఆత్మ ఇప్పటికే మీ వైపు పరుగెడుతోంది. అతను అనుభవిస్తున్నది ఆకర్షణ కాదు, ఒక ఆధ్యాత్మిక పిలుపు. అతనికే తెలియదు, ఎందుకంటే ప్రతి మార్గం, ప్రతి ఆలోచన, ప్రతి సంకేతం అతన్ని మీ వైపు తిరిగి తీసుకొస్తోంది. అతని మనసు, అతని గుండె, అతని ఆత్మ అన్నీ ఒకే దిశలో కలిసిపోయాయి. రోజులో అతను సాధారణంగా కనిపిస్తాడు, కానీ రాత్రి ఎండమైనప్పుడు అతని భావాలు నగ్నంగా మారుతాయి. ఆలోచనలు పారిపోతాయి. ఆత్మ మీ ఆత్మను పిలుస్తుంది. అందుకే హఠాత్తుగా మీకు అలసట అనిపిస్తుంది, భారం అనిపిస్తుంది, లేదా అతని పేరు మీ మనసులో ప్రతిధ్వనిస్తుంది. మీ శక్తులు ఒకదానికొకటి తాకుతున్నాయి.
అతను తన భావాలను నియంత్రించాలని ప్రయత్నిస్తాడు, కానీ ఎంత దబ్బితే అంతటి తీవ్రతతో తిరిగొస్తాయి. మీరు లేకపోవడం అతని అతిపెద్ద బలహీనత అయింది. అతను ఆలోచిస్తాడు, ఆమె నన్ను అంగీకరిస్తుందా? ఆమె ఇంకా నన్ను తన జీవితంలో కోరుకుంటుందా? ఈ ప్రశ్నలు అతని రాత్రి మొత్తం మెలకువలు తెప్పిస్తాయి. అతని ఆత్మ మీ లేకుండా అసంపూర్ణంగా అనిపిస్తుంది. అతను దూరం కావాలని కోరుకుంటాడు, కానీ అతని గుండె మళ్లీ మళ్లీ అతన్ని మీ వైపు తోసివేస్తుంది. ఇప్పుడు అతని కోరిక ఆ స్థాయికి చేరింది. అతను తనను తాను ఆపుకోలేకపోతాడు. అతను చాలా త్వరలో మీ వైపు అడుగు వేయబోతున్నాడు. అతని ప్రవర్తన, అతని రోజువారీ జీవితం, అతని మొత్తం వ్యక్తిత్వం ఈ మార్పుకు సూచనలు ఇస్తోంది. అతను మళ్ళీ మళ్ళీ తన ఫోన్ చెక్ చేస్తాడు. నిశ్శబ్దంగా మీ చర్యలు చూస్తాడు. మీ పోస్టులు, మీ స్టోరీలు, మీ ప్రతి చిన్న మార్పు కనుగొంటాడు, కేవలం ఒక సంకేతాన్ని వెతుకుతూ. బహుశా మీరు కూడా అతన్ని అనుభవిస్తున్నారేమో. మీ పేరు అతని మనసులో ఎప్పుడైనా హఠాత్తుగా మెరిసిపోతుంది. ఉదయం త్వరగా, ఒక పాట మధ్యలో, ట్రాఫిక్లో నిలబడి ఉండగానే, లేదా రాత్రి లోతైన మౌనంలో. ప్రతిసారి అతని శక్తి మీ శక్తిని పిలుస్తుంది.
అతను తనను తాను ఉద్యోగంతో ముంచుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ ఏమీ పని చెయ్యదు. మీ శక్తి ప్రతి విక్షేపణ కంటే బలంగా ఉంది. అతని కళ్లలో అతని ఖాళీతనం స్పష్టంగా కనిపిస్తుంది. మీ పేరు అతని గుండెలో చెరుగున మళ్లీ కట్టివేస్తోంది. రాత్రి అతను ఒంటరిగా ఉన్నప్పుడు అతని భావాలు గదిలో ప్రతిధ్వనిస్తాయి. అప్పుడే అతనికి మీ కొరత ఎక్కువగా అనిపిస్తుంది. అతను తనతో తాను అడుగుతాడు, నేను ఆమె నుండి ఎందుకు దూరంగా ఉన్నాను? ఎందుకు ఒక్కసారి కాల్ చేయడం లేదు? ఎందుకు నాకు ఆమె అవసరమని అంగీకరించడం లేదు? అతని భయం మానుస్తోంది. డినైల్ కావడం భయం, తప్పు అర్థం చేసుకోబడడం భయం, గత వేదనల భయం. కానీ ఇప్పుడు అతని ఆత్మ ఆ భయాన్ని దాటుతోంది. ఎందుకంటే మీ కోరిక అతని ప్రతి భయం కంటే శక్తివంతమైంది. అతను మీ ఫోటోలు చూస్తాడు, మీ చిరునవ్వులో ఉనిగిపోతాడు, మీ కళ్ళలో మృదుత్వాన్ని వెదుగుతాడు. మీ శక్తి అతనికి మార్గం చూపిస్తుంది. ఎలా అంటే విశ్వం ఫిస్ఫిస్ చేసినట్టు. ఆమె నువ్వు వచ్చే వరకు ఎదురు చూస్తోంది. అతని మొత్తం అంతర్గత ప్రపంచం మీతో నిండి ఉంది. మీ పేరు హఠాత్తుగా మీ మనసులో ఉద్భవించినప్పుడు అది ఎందుకంటే అలాంటి క్షణంలో అతని శక్తి మిమ్మల్ని పిలుస్తోంది. అతను తనతో తాను చాలా అబద్ధాలు చెప్పుకున్నాడు. దూరంగా ఉండాలని చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ ఇప్పుడు అతని తపన ఒక నిశ్శబ్ద అగ్నిలా ప్రతీక్షణం అతన్ని మీ వైపు తోసివేస్తుంది. అతని ఆత్మ మళ్ళీ మళ్ళీ చెప్తోంది, నువ్వు ఈ కోరికను అవిశ్వసించలేవు. అతను దూరంగా వెళ్లాలని ప్రయత్నించినప్పుడు అతని గుండె తిరిగి మీ వైపు పరిగెత్తుతోంది. ఉదయం మేల్కొనగానే అతని మనసులో ముందుగా మీ ముఖం ఉద్భవిస్తుంది. రోజు మధ్యంలో మీ జ్ఞాపకం హఠాత్తుగా అతని లోపల కలవరాన్ని రేకెత్తిస్తుంది. మరియు మధ్యాహ్నం గుండె శబ్దాలలో మునిగిపోతున్నప్పుడు మీ జ్ఞాపకం అతని గుండెపై మొదటి వర్షపకారంలాగా పడుతుంది. అతను ఒక్క క్షణం తన అడుగులు ఆపేస్తాడు, తన ధ్వనిని వింటాడు మరియు అతని శ్వాస లోపల ఎక్కడో ఆగిపోతాయి. ఎవ్వరూ అర్థం చేసుకోలేరు అతను కొన్ని సెకండ్లు ఎందుకు మర్చిపోయాడు అని. కానీ అతను మర్చిపోడు కాదు, మీలో కలిసిపోతాడు. మీ పేరు, మీ రూపం, మీ చిరునవ్వు అన్నీ ఒకేసారి అతని ఆత్మలో పొంగుబడుతాయి. చాలాసార్లు నడుస్తూ నడుస్తూ అతని మనసు అనవసరంగా ఒక గుండెలో మిమ్మల్ని వెతుకుతుంది. అతనికి తెలుసు మీరక్కడ లేరు అని. కానీ అతని కళ్ళు మళ్ళీ కూడా మిమ్మల్ని వెతుకుతూనే ఉంటాయి. అతని ఆత్మ ఆశతో ఉంటుంది, బహుశా తదుపరి మలుపులో మీరు కలుస్తారేమో. ఈ వేచి ఇక అతని చేతిలో లేదు. ఈ కోరిక ఇక అతని చేతిలో లేదు. ఈ లాకుడు ఇక మానవ అవగాహన దాయిరాలో లేదు. ఇది కేవలం ఆ బంధం బలం. దాన్ని విశ్వం ఖాళీగా సృష్టించింది. అతను ప్రతి రాత్రి పడుకున్నప్పుడు అదే ఆలోచిస్తాడు. కోరిక అంటే ఈరోజు మీతో మాట్లాడుకుంటే కేవలం ఒక మెసేజ్, ఒక పదం, ఒక ఎలా ఉన్నారు.
కానీ ఆ భయం అతను ఆపేస్తుంది. అదే భయం మునుపు కూడా అతన్ని మీ సమీపంలోకి రాకుండా మానేసింది. కానీ ఇప్పుడు తేడా ఇది. అతని భయం బలహీనపడింది మరియు మీ జ్ఞాపకం, మీ శక్తి, మీ ప్రభావం మునుపటి కంటే చాలా గుణాలు దోదుగా మారింది. అతను తనను తాను ఒప్పించుకుంటాడు, మీవి మర్చిపోవడం సులభమని.
కానీ అతను మనసులో ఆ పదాలు చెప్పిన వెంటనే మీ జ్ఞాపకం అతని ఆత్మలో మెరుపులా మెరిసిపోతుంది. అతను వణుకుతాడు, ఓటమి అంగీకరిస్తాడు మరియు మళ్లీ మీవి గుర్తు చేసుకోవడం ప్రారంభిస్తాడు. అతని రాత్రులు ఇక మునుపటిలాగా శాంతిగా లేవు. అతని గది బయటి గాలి కూడా అతనికి మీ ఉనికి అనుభూతినిస్తుంది. అతను మీ పేరును తనలో ఆ గ్రిప్లా పట్టుకుంటాడు, లాగా అదతని చివరి మద్దతు. కొన్నిసార్లు అతను మీ పాత ఫోటోలు చూస్తాడు, గంటల తరబడి చూస్తూ ఉంటాడు. అతను ఆ ఫోటోలతో మాట్లాడతాడు, ఆ కళ్లతో, ఆ చిరునవ్వుతో, ఆ అమాయక మెరుపుతో దాన్ని తన ఛాతీలో లోతుగా అనుభవిస్తాడు. చాలాసార్లు అలా జరుగుతుంది. అతను తనను తాను అద్దంలో చూసుకుని ఆలోచిస్తాడు, ఆమె నన్ను ఇంకా అలాగే చూస్తుందా? ఆమె గుండెలో నాకోసం అదే అనుభూతి మిగిలి ఉందా? ఆమె కూడా నన్ను అంతటుగా గుర్తుంచుకుంటుందా నేను ఆమెను గుర్తుంచుకున్నట్టు? ఈ ప్రశ్నలు అతన్ని మౌనంగా ఉంచవు. ఇవి అతని గుండెను నొక్కిపెడతాయి. ఇవి అతని లోపల తుఫానుగా ఉద్భవిస్తాయి. అతను చాలా ప్రయత్నాలు చేస్తాడు బలంగా ఉండాలని. తనను తాను ఒప్పించుకుంటాడు. అతను బాగున్నాడు, అతను ముందుకు సాగాడు. కాని రాత్రి లోతుగా మారినప్పుడు ఈ అబద్ధాలు కూలిపోతాయి. అతని గుండె తాను ఒప్పుకుంటుంది. అతను బాగుండటం కేవలం నటన. అతని బలం కేవలం ప్రపంచానికి చూపడానికి అలవాటు. నిజమైన సత్యమిది. అతను మీ లేకుండా అసంపూర్ణుడు. అతను జీవిస్తున్న ఆ ప్రపంచంలో అంతా ఉంది: పని, ప్రజలు, బాధ్యతలు, శబ్దాలు. కానీ మీ అనుపస్థితి వల్ల అతని ఆత్మ ఒంటరిగా పడిపోయింది. అతని స్నేహితులు నవ్వుతూ మాట్లాడతారు, కానీ అతను కేవలం చిరునవ్వు నటిస్తాడు. అతను లోపలే బిగుసుకుపోతున్నాడు, కానీ అతని కళ్ళు మాత్రం మిమ్మల్ని వెతుకుతూనే ఉంటాయి. మీ పేరు యొక్క సున్నితమైన గాలి కూడా అతని శ్వాసల్ని కలవరపరుస్తుంది. మీ ఆలోచన కూడా అతని గుండె ధ్వనుల్ని పెంచుతుంది. మీ కల్పన కూడా అతని ఆత్మకు వెచ్చదనాన్నిస్తుంది. అతను గుండెలో ఉన్నప్పుడు మీ కొరత అతన్ని మరింత లోటుగా గాయపరుస్తుంది. అతను కోరుకున్నా మిమ్మల్ని తన మనసు నుండి దూరం చేయలేకపోతాడు. ఎందుకంటే ఇప్పుడు మీరు కేవలం అతని జ్ఞాపకం కాదు, మీరు అతని ఆత్మ భాగమైపోయారు. మిమ్మల్ని కోల్పోయే భయం అతని గుండెలో అతి బలహీన భాగంలో కూర్చుని ఉంది. అతని కనిపిస్తుంది. అతను మిమ్మల్ని మిస్ చేస్తే, మీరు అతని జీవితం నుండి నిజంగా వెళ్ళిపోతే అతను లోపల నుండి పూర్తిగా చెదిరిపోతాడు. మరియు అందుకే అతను తనను తాను ఆపలేకపోతున్నాడు.
అతనికి ఇప్పుడు అనుభవిస్తుంది. అతను మీ లేకుండా జీవించవచ్చు, కానీ జీవితం అలాగే ఉండదు. అతను మీ నుండి దూరంగా ఉండి కూడా మిమ్మల్ని మరింత లోతుగా అనుభవిస్తున్నాడు. మరియు ఇదే విధి ఆట. దూరం ప్రేమను తుడిచిపెట్టదు, దాన్ని మరింత లోతుగా మారుస్తుంది. చాలాసార్లు అతను నిద్రలో మీ పేరును ఫిస్ఫిస్ చేస్తాడు. చాలాసార్లు హఠాత్తుగా మేల్కొని మీరు అతనిని పిలుస్తున్నారని అనిపిస్తుంది. చాలాసార్లు అతన్ని తన చేతిలో మీ చెయ్యి అనుభవిస్తాడు. అయినప్పటికీ అక్కడ ఎవరూ లేరు. ఇది కేవలం మీ శక్తి యొక్క ఆధారం, మీ బంధం లోతు యొక్క సంకేతం. అతని గుండె ఇప్పుడు మునుపటి కంటే మరింత అలసిపోయింది. అతను మళ్లీ మళ్లీ మీ ప్రొఫైల్ తెరుస్తాడు, మీ ఫోటోలు చూస్తాడు, మీ మౌనాన్ని చదవడానికి ప్రయత్నిస్తాడు. బహుశా దానిలో ఏదైనా సంకేతం దాగి ఉందేమో. మిత్రులారా, వీడియోను లైక్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.